Prabhas కులం పిచ్చి ఉందా? కులం పిచ్చి పరాకాష్ఠకు వెళుతున్న రోజులివి. అభిమానం కూడా కులం అనుసరించి పడుతున్న రోజులవి. మొన్న పివి సింధు ఒలింపిక్ మెడల్ సాధిస్తే ఆమె కులం గురించి ఎక్కువ మంది గూగుల్ చేశారని ఓ సర్వే రావడం చదివే ఉంటాం. ఇక సినిమాల గురించి చెప్పనక్కర్లేదు. కులం పేరుతో అభిమానుల కొట్లాట చూస్తూనే ఉన్నాం. అయితే హీరోల్లో prabhas ఈ కులం పిచ్చి లేదట. ఈ విషయాన్ని దర్శకుడు రాజమౌళి ఒక ఇంటర్వ్యూలో వెల్లడించాడు. అభిమానులు, కులం ఈ రెండూ ఇప్పుడు కలిసిపోయాయని, తొంభై శాతం ఫ్యాన్స్ ఉంటే పది శాతం కుల ఫ్యాన్స్ ఉంటున్నారని, ఆ శాతం వల్ల మిగతా ఫ్యాన్స్ ఇబ్బంది పడుతున్నారని, అయితే prabhas మాత్రం ఈ కులపిచ్చి లేదని, బాహుబలి సెట్స్ లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు prabhas prabhas raju గారు అని పిలిచేవాళ్లమని, అలా సంబోధించిన ప్రతిసారి prabhas చాలా ఇబ్బంది పడేవాడని, దయచేసి రాజు అనే పదం వాడొద్దని రిక్వెస్ట్ చేసేవాడని చెప్పుకొచ్చాడు రాజమౌళి. చూశారు కదండి, నిజంగానే మన prabhas డార్లింగ్ prabhas. చాలా మంది హీరోస్ కి ఈ మధ్యకాలంలో కులం పిచ్చి అలా ఏం లేదు. కులం ఏంటి, గోత్రం ఏంటి అని కాకుండా కేవలం టాలెంట్ తోనే పైకి వస్తున్నారు మన హీరోస్. వెల్, మన టాలీవుడ్ లోనే అలాంటి హెల్దీ వాతావరణమే కొనసాగాలని కోరుకుందాం. ఇక ఫ్యాన్స్ కూడా ఈ కులం పిచ్చి అవి ఇవి కాకుండా కేవలం హీరోయిజం, వారి నటన, వారి టాలెంట్, వారి హావభావాల మీదనే అభిమానుల సంఘం ఉంటుందని కోరుకుందాం.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.